తప్పు కదా అసలు ఆ విధానం, ఆ విచారణే తప్పు. కాబట్టి యథార్థం ఎరిగినవాడు, సత్యదర్శనం కలిగినవాడు చెప్పింది ప్రమాణం అవుతుంది. కానీ చిన్నపిల్లవాడులాగా లేదా సాలీడు తెలివితేటలతోనో లేకపోతే ఇతరత్రా ఎనిమిది నాలుగు లక్షల జీవరాశులకు ఉన్నటువంటి వివేకంతో చెబితే అది సృష్టి సంవిధానానికి ఎప్పటికీ సరిపోదు. కాబట్టి వేదం చదువుకోవడం కాదయ్యా, వేదార్థం ఎరుగవలే. వేదార్థం ఎరుగుట కాదయ్యా, వేదాంతము గ్రహించవలే. వేదాంతము గ్రహించుట కాదయ్యా, అట్లుండవలే అన్నాడు గురువు దక్షిణామూర్తి. నాలుగు మాటల్లో చెప్పేశాడు. నాయనా వేదం చదువుకున్నారా? చదువుకున్నా. వేదార్థాన్ని గ్రహించారా? మళ్ళీ వెళ్ళిపోయారు అందరూ, గ్రహించి వచ్చారు. అయ్యా వేదార్థాన్ని గ్రహించాం, ఓ సంతోషం. వేదాంతమును తెలుసుకున్నారు. మళ్ళీ వెళ్ళిపోయారు. ఈసారి బాగా ఒక వెయ్యి నూట పదహారు ఉపనిషత్తులన్నీ బాగా మథనం చేసి వచ్చాం. వేదాంతం తెలిసిందా తెలియలేదా? అట్లున్నారా అన్నారు. అట్లున్నారా అంటే మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం.
అలా జీవిస్తుంది.
ఏ ఉపనిషత్తుకైనా లక్ష్యం పరబ్రహ్మం కదా. అందుకని సీతారామాంజనేయ సంవాదంలో రాముడు హనుమంతుడికి గురువు. ఆయన ఏమంటాడంటే, బాబు హనుమంతుడు ఉపనిషత్తులు చదవాలి ఆయన. ఎన్ని ఉపనిషత్తులు చదవమంటారు స్వామి? సరైన వాడు అయితే ఒక ఉపనిషత్తు చదివితే పరబ్రహ్మం అవుతావు అంటాడు. ఉత్తమ శిష్యుడికి ఒక్క ఉపనిషత్తు చదివితే పరబ్రహ్మము నిర్ణయం అయిపోతుంది, అలా ఉండిపోతాడు. అయ్యా అలా కాకపోతే ఏం చేయమంటారు అన్నాడు. ఇంకా నేను చదవలేదు, ఒకవేళ అలా కాలేదని అనుకోండి, నేను వానరుణ్ణి కదా, కాకపోతే ఏం, కనీసం పది చదువు పోని, పది చదివితే పరబ్రహ్మ నిర్ణయం అయిపోతుంది. అందుకే దశోపనిషత్తులకే శంకర వ్యాఖ్యానం ఉన్నాయి, మొత్తం నూట ఎనిమిదికి లేదు. అయ్యా ఒకవేళ నేను వానరుణ్ణి కదా, నాకంత తెలివితేటలు లేకపోతే ఏం చేయమంటారు? నూట ఎనిమిది చదువు. ఎందుకు అప్పుడు అంటాడనమాట, నూట ఎనిమిది చదివినా ఒక్క ఉపనిషత్తు చదివినా పరబ్రహ్మమే లక్ష్యం. లక్ష్యం తెలిసి చదివితే ఒక్క ఉపనిషత్తు చాలు, నీకు పరబ్రహ్మ నిర్ణయం అవుతుంది. జిల్లేళ్ళమూడి అమ్మ దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్న అడిగారు. ఆవిడ ఏం చేసిందంటే, అక్కడ ఎదురుకుండా ప్లేట్లో అన్నం పప్పు కూర అన్నీ పెట్టారు. ఆవిడకి ఆహారం అన్నీ కలిపేసింది. ఒక ముద్ద అన్నం చేతిలో పెట్టింది. ఏంటి నాయనా ఇది అని అడిగింది. అన్నం అమ్మ పరబ్రహ్మం అన్నాడు. అన్నం కాదు పరబ్రహ్మం. వేదవాక్యం లేదా, ఉపనిషత్ వాక్యం లేదా? అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా. మరి అన్నాన్ని పరబ్రహ్మంగా చూడగలిగే దృష్టి నీ దగ్గర ఉందా? ఉంటే ఈ ఒక్క ముద్ద సరిపోతుంది పొమ్మని.
ఉపనిషత్తు చదవడం ఎందుకు?
అంటే మహానుభావులు గొప్ప సాధన ఏం చేయలే, చిన్నదానితోనే గొప్పతనాన్ని చూశారు.
ఆ దృష్టితో చేశారు. పిల్లల్ని పెంచమంది ఆవిడ. మీ పిల్లలుగా పెంచమాకండి, మీ పిల్లలు అనుకోమాకండి, వాళ్ళు ఎవరి బిడ్డలు?
పరమాత్మని బిడ్డలు,
మరి నువ్వెవడివి?
పరమాత్మ
ఆ బ్రహ్మము నుంచి వచ్చిన సృష్టి బ్రహ్మమే అయి ఉన్నది, నీకెందుకు భిన్నంగా కనబడుతోంది? ఈశ్వరుని వలన వచ్చినటువంటి సృష్టి ఈశ్వరుడే అయ్యింది, నీకెందుకు భిన్నంగా కనబడుతోంది? దృష్టి లోపం ఉంది కానీ అక్కడ సృష్టిలో లోపం ఎక్కడుంది అసలు?
సృష్టిని బట్టే దృష్టి ఉంటుందని
దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది, సృష్టిని బట్టి దృష్టి ఉండదు.
నేను రివర్స్ కావాలని చెప్పాను.
అదేనండి, ఎందుకని ఇట్లా అనుకుంటున్నాడు? అజ్ఞానం చేత, అవివేకం చేత, భేదభావం చేత.
అజ్ఞానంతో.
అందుకని మాండుక్యోపనిషత్తు అంటుందండి, భేదబుద్ధియే జీవుడు, ఇంకేం లేదు. ఆ భేదబుద్ధిని తొలగించుకుంటే ఈశ్వరుడే.
అందుకే మా మాండూక్య
అంటే చాలా ఒక్కోపనిషత్తు సరిగా చదువుకుంటే. అందుకని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి దీన్ని.
అంటే జాగ్రత్త స్వప్న సుషుప్తి తుర్య తుర్యాతీతము అంటే మళ్ళీ జాగృతిలో జాగృతి జాగృతిలో స్వప్నం జాగృతిలో ఇవన్నీ అర్థమయ్యి ఆ ఇరవై ఐదు ప్యాటర్న్స్ అర్థమయ్యేసరికి వాడికి
ఆహా, ఇక్కడ ఒక విషయం ఉందండి. సరైన గురువు దగ్గరకు వెళితే మీరు ఆరు నెలల్లో అంతా పూర్తయిపోతుందండి. అంటే అనుభవ జ్ఞానం ఉన్న గురువు ఆరు నెలల్లో పూర్తి చేసి నిన్ను పరబ్రహ్మాన్ని నీకు నిర్ణయం చేసేస్తాడు అని రామకృష్ణ పరమహంస వివేకానందుడితో అంటాడు. మరి ఆరు నెలల్లో ఇప్పుడు మనం ఆరు నెలలు ఏం కర్మ, చాలా కాలం అయిపోయిందిగా ఆశ్రమాలకు వెళ్ళబట్టి గురువుని వెంబడించబట్టి, ఎందుకు అవ్వలేదు? గురువులో లోపమా శిష్యుల్లో లోపమా? ఇప్పుడు
సరైన గురువులో లోపం,
సరైన గురువు దొరకాలి, సరైన శిష్యుడు ఉండాలి.
సరైన శిష్యు శిష్యుడు దొరకదు.
అందుకని సరైన గురువు సరైన శిష్యుడు లభిస్తే ఆరు నెలలు చాలా ఎక్కువ శివజ్ఞానాన్ని పొందటానికి, బ్రహ్మజ్ఞానాన్ని పొందటానికి.
శివ సంకల్పమస్తు కల్పమస్తు.
తన్మే మన శివ సంకల్పం,
ఇప్పుడు అద్భుతమైన అంటే కర్మ అనే దానికి అతీతంగా జీవిస్తూ నా బుద్ధి అనేది శివ శివుడిదే అని భావన చేస్తూ ఈ బుద్ధి ఆ శివప్రసాదమని, అలాగే మన జీవితం శివప్రసాదమని, మన ప్రతి నడక నడత అన్నీ కూడా శివప్రసాదమని, ఈ అనే ఈశ్వరార్పణమని భావంతో చేసుకున్న వాడికి ఎటువంటి కర్మ కానీ ఆ కర్మలో జీవించడం కానీ కర్మలో పడటం కానీ ఉండదు.
ఈశ్వరార్పణం.
ఆ
అందుకని పరిహారం ఎక్కడ మీరు చెప్పినా ఈశ్వరారాధనే.
మీరు జ్ఞా మీరు జాతకం చెప్తారండి, ఏదో దోషం అన్నారండి, ఏం చేయమంటారు మీరు? ఏ ఈశ్వరారాధన చేయవయ్యా బాబు, శివాలయానికి వెళ్ళు, అయిపోయింది.
రుద్రాభిషేకం చేసి
మరి మరి అప్పుడు మరి
అంటే సర్వసాధారణమైన రెమెడీ వాటిది ఏదనేది అర్థం కాలేదనుకోండి ఫస్ట్
అర్థమైనా అర్థం కాకపోయినా ఈశ్వరారాధనే ఉత్తమం.
ఉత్తమం. తర్వాత దాని తర్వాత నవగ్రహ జపాలు, దాని తర్వాత వారి యొక్క ప్రవర్తనలో మార్పు, జీవన విధానంలో మార్పు.
అందుక అందుకని చంద్రశేఖర పరమాచార్య ఏమంటారంటే, జాతకాలు చెప్పే వాళ్ళందరికీ వారు ఒక ఉదాహరణ చెప్పారు. మీరు చెప్పేటప్పుడు నాయన పాపగ్రహాలు పాపగ్రహాలు అంటుంటారు, అవి ఏమిటి నాయన అని అడిగారు ఒక ఆయన. ఆయన ఏదో దైవజ్ఞ ఏవో పేర్లు ఉంటాయి కదా, ఆయన వచ్చారు. ఆయన ఏదో ఆయన శాస్త్రం ప్రకారం నాయన ఎవరిని మానవులనే పాపులు అనటం వేదం ఒప్పుకోదు కదా, మీరు గ్రహాలని పాపులని ఎలా చెప్తున్నారు? చెప్పకూడదు కదా అలాగా. వాటికి ఆ శక్తిని ఇచ్చింది ఎవరు?
పరమాత్మ.
మరి ఈశ్వరుడు కదా. మరి ఈశ్వర శక్తిని ఎట్లా నిందిస్తావు? నిన్ను నువ్వు ఎట్లా నిందించుకుంటావు? నేను పాపినంటే నువ్వు ఈశ్వరుని నిందిస్తున్నావు, నిన్ను నిందించుకోవడం లేదు. మరి అనకూడదు కదా, అట్లా చెప్పకూడదు కదా. కాబట్టి ఎలా చెప్పమంటారు స్వామి? వాళ్ళ దోషాలు ఉంటాయి, దోషం లేని మానవుడు ఎలా ఉంటాడు? జన్మచమే కర్మచమే, జన్మ కర్మను అనుసరించి జన్మ వస్తుంది, అది సృష్టి ధర్మం. కానీ అతని దోషాన్ని నివర్తించడానికి ఈశ్వరారాధన చేయమంటే సరిపోతుందిగా, ఈశ్వరార్పణ బుద్ధితో జీవించమంటే సరిపోతుందిగా. ఒక మాటతో చెప్పు. వాడికి విస్తారమైనటువంటి పశ్చాత్తాప ప్రక్రియలు చెబితే వాడి జీవితం అంతా పశ్చాత్తాపంతోనే అయిపోతుంది. మరి వాడికి జ్ఞానం కలగాలంటే పూర్వతాపం కదా ఉండాలి. ముందు మేలుకుంటే పాపం చేయకుండా ఉంటాడు, కానీ పాపం చేసి పశ్చాత్తాపపడితే మరి తప్పు కదా. అలా ఎంతకాలం, ఎన్ని జన్మలు? కాబట్టి జ్ఞానం పొందాలంటే పూర్వతాపం కలిగేటట్లుగా చెప్పాలి నువ్వు. అంతేగాని పరిహారం ఉంది కదా అని పాపం చేయకూడదు.